మీకు ఊకే పబ్జీనా? అరే ఒకసారి బంద్ చేయరు ఆగురి, ఒక ముచ్చట మాట్లాడతా.
చెప్పే, ఏమైంది? ఎందుకు బంద్ చేయమన్నావు?
ఏం లేదురా, నిన్న దసరా దసరా అంటే గాంధీ జయంతి వచ్చే, మరి గాంధీ జయంతికి ఏం చేయకపోతుంది? మరి ఇప్పుడైనా ఏదైనా ప్లాన్ చేద్దాము. మరి
మరి ఏం చేద్దామే?
మనిషికి పైసలు వేసుకొని ఏదైనా చేద్దాం తీయర్రా మరి.
మరి చేద్దామా రా?
చేద్దాం.
చేద్దామా?
చేసుడే చేసుడే.
చేద్దాం చేద్దాం కానీ
సరే మరి
మన మనిషికి ఎంత వేసుకుందామే?
మనిషికి ఐదు వందలు వేసుకుంటేనే సెట్ అయ్యేటట్టున్నదిరా.
అన్న ఐదు వందలు అంటే కష్టం అవుతుంది కదా అన్న.
మరి ఎంత ఇద్దాం అనుకుంటారా?
అన్న నా దగ్గర అయితే ఒక వంద రూపాయలే ఉన్నాయి.
వందకేమత్తారన్నా మొలతాడు కూడా రాదు కారా. వందకేమత్తారన్నా మొలతాడు కూడా రాదు కారా.
మొలతాడు ఐదు రూపాయలే కాదా, నువ్వు వంద రూపాయలకి రాదంటాను.
సరే అవన్నీ మాటలు ఎందుకురా, ఇప్పుడు ఎవరి దగ్గర ఎంత ఉంటే అంత ఇయ్యరి, మరి చేసుకుందాం. ఏం చేద్దాం ఇక.
అన్న నాగర్ మరి రెండు వందలు ఉన్నాయి కానీ మా వాళ్ళు వంకాయలు తెమ్మని తోలేరు కానీ
ఏ అంకాయలు తెస్తావురా నువ్వు?
అంటే
ఈ దొంగ అంగట్ల గుత్తంకాయలు దొరుకుతాయట, పోయి తేవాలి.
గుత్తి అంకాయలైనా ఇంకేమన్నా అంకాయలు తెస్తావా?
అన్న ఇగో తీసుకో పైసలు.
నా దగ్గర వంద ఉన్నాయి.
నాకు వంద ఉన్నాయి.
నాకు ఐదు వందలు.
లెక్కెత్తాండయ్యో లెక్కెత్తాండయ్యో.
ఈ పైసలకి ఏమవుతుంది ఇక, ఏం వచ్చేటట్లేదు. వచ్చిన కాడికి చికెన్ థమ్స్అప్ బాటిల్ పట్టుకొని రాపో మరి. నేను చిన్న పని ఉన్నది, ఊళ్ళోకి పోయేస్తా.
సరే అన్న. అరే నాకు ఈ పొలం కాడికి పోయా చెప్పాను ఉన్నది, నువ్వు వంకాయల కోత అన్నావు. ఆ వంకాయలు లేయంగా ఆ సామాను ఈ సామాను రెండు పట్టుకొని రా నువ్వే.
ఏం సామాన్ అన్న?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అరే ఊకే అదైనా అమ్మల దావత్ సామాను.
అరే వీళ్ళు ఇద్దరు కలిసి కట్టెలు చూస్తారు, మన ఇద్దరం పోయేద్దాం.
పోయేద్దాం పోయేద్దాం.
ఏయ్ మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం. అరే కళ్ళు దాగి గంతేస్తాం, సరా దాగి చిందేస్తాం, మందంతా.
ఆవురా ఆవురా ఆవురు ఎటు పోతారా?
అరే మేము దావత్ చేసుకున్నాం అనుకుంటాను, చికెన్ సామాన్ తీసుకురాని పోతాను.
అరే మందు రారా మరి.
అరే మందేం లేదురా, పైసలు లేవు, థమ్సాప్లే.
దేశం మందే వారా.
ఏంటి బాబన్నా?
దేశం మందే వారా?
అరే మరి మందు తెస్తే చికెన్ రాదు గారా.
చికెన్ ఎందుకు మందే మంది తెచ్చుకొని ముగ్గురం కలిసి తాగుదాం పారా.
అరే వీడు చెప్పింది కూడా మంచిగానే ఉంది అరే, తాగుదామా ముగ్గురం కలిసి?
అన్న మనోళ్ళకి తెలిసింది అనుకో అనుకో.
అరే ఏం కాదు పా కూర్చోరి తాగుదాం.
అంతే అంటావా అన్న?
అంతే
ఎక్కురా.
అన్న వాళ్ళు బాగానే సేపు అవుతుంది అన్న, మళ్ళీ వాళ్ళు అత్తరు కావచ్చు, మనం అన్ని రెడీ చేద్దాం పా.
సరే పోదాం పారా.
బాయిలు మళ్ళీ వచ్చిర్రా, బాయిలు మళ్ళీ వచ్చిర్రా.
మళ్ళీ ఎవరు వచ్చిర్రా?
మా నాస్తేనే అబ్బా ఆసంగా ఉన్నాడా?
ఏం కావాలరా మీకు?
రెండు పచ్చ పిట్టలు ఒక ఎర్ర పిట్ట ఇయ్యమా.
అవేం పెట్టాలరా?
ఊరా తీసుకెళ్ళు, ఊరా తీసుకెళ్ళు.
లైట్ బీర్లు ఉన్న ఒక స్ట్రాంగ్ బీర్ ఇయ్యే.
అరే పైసలు అయితే ఇర్రా, నా ఇద్దరైతే లేదు.
పైసలు ఎందుకు ఏమై ఇక పైసలు ఇగో.
హలో బుజ్జి, ఏం చేస్తాను? తిన్నావా?
అరే ఎవ్వరు చూడక ముందు పోయాం పార్రా.
వీళ్ళేట పోతారుగా.
అన్న వాళ్ళు ఏమైందన్న బాగానే సేపు అవుతుంది పోయి ఇంకా వస్తలేరు వాళ్ళు.
అవురా నిజమేరా, మరి ఫోన్ చేద్దాంరా ఒకసారి.
చేయండి ఒకసారి ఫోన్.
అవురా.
మీరు కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం కవరేజ్ ఏరియాలో లేదు. ప్రయత్నించండి.
అరే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది యారా.
అరే ఏమైందిరా, అయిందారా?
అన్న నాకు పని ఉంటే సాయి గాని ఉండి అజ్జి గాని పంపిన, ఇప్పుడు ఫోన్ చేస్తానేమో ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, ఫోన్ కలుతలేదు.
ఓరి వారికి నువ్వు గాళ్ళకి అలా నమ్మకనే నీకు ఇత్తి కాదు, నువ్వు గాలని ఎట్లా పంపినవురా?
అన్న నాకు పొలం కాడ చిన్న పని ఉంటే వాళ్ళని పంపిన్నే.
వాళ్ళు ఏడదాయి వన్నరో పోయిగా, పైసలన్నీ కథమైనా.
అన్న గీడచ్చే మీటింగ్ పెడతారే.
దావత్ వేసుకుందామని మనిషికి ఇన్ని పైసలు వేసుకున్నాం, సామాన్ తీసుకురమ్మని అజ్జి గానికి సాయి గానికి పైసలు ఇచ్చిన. ఇప్పుడు ఫోన్ చేస్తేనేమో ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది.
గాలా నేను ఫోన్ మాట్లాడుకుంటా అత్తే గా రౌండ్ బిల్డింగ్ ఎక్కిర్రు.
అవునా, వాళ్ళు ఎప్పుడు కనిపించారా నీకు?
ఇంత ముందు గట్టు వేరే పోదాం పారి.
పోయి చూద్దాం పారి.
నాకు ఏ బిల్డింగ్ లాగా వేరే వాళ్ళు.
అవునారా, సరే మరి పోయి చూద్దాం పారి.
ఏయ్ మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
తొందర రావురా, తాగుతారా తాగురా మరి.
ఏ తాగుదాంరా తాగురా.
మన బాక్సులు పట్టుకుని పొల్లు పొల్లు ఎగరాలరా గంతే
ఏ పొల్లు పొల్లు ఎగుదాం, గుద్దాలు ఎగురుదాం, తాగాలే గుద్దాలు ఎంజాయ్ చేయాలి.
గంతేరా, పొల్లు పొల్లు ఎగరాలి, పొక్కు పొక్కులు చేయాలి కంటే ఇవాళ మనది
అంతే
అట్లా అనుకుంటా అనుకుంటా వండుకోరు కదా
అంతే గంతే. ఇలా పొట్టు పొట్టు చేయాలి మనం. అరే అజ్జి అయ్యాల పొల్లు పొల్లు ఎగిరాలి, పొట్టు పొట్టు చేయాలి.
పొల్లు పొల్లు ఎగురుదాం, పొట్టు పొట్టు ఎగురుదాం,
ఇలా మన వాళ్ళు అజ్జాలరా, ఏ ఇలా మన అజ్జాలరా అజ్జారా హాయిగా ఇయ్యాల మనం పొట్టు పొట్టు చేయాలరా గంతే.
పొట్టు పొట్టు ఎగరాలే, పొట్టు పొట్టు ఎగరాలే మనం, పొట్టు పొట్టు ఎగరాలే మనం, పొట్టు పొట్టు ఎగరాలే.
ఏ గంతేరా, ఏ గంతేరా. ఇండ లేదు, ఇండ లేదు, ఇండ లేదు. మరి ఇదేందో కదా కదా.
వీళ్ళు
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట.
వీళ్ళు బాగా తాగి అన్నారు కాదే. వీళ్ళు పొద్దుగాల చూసుకున్నా వీళ్ళ సంగతి ఇప్పుడు వినటట్టు లేరు. వీళ్ళు బాగా తాగి వండుకున్నారు. పొద్దుగాల చూసుకున్నాం ఏదైతే.
గంతే పొద్దున చూసుకున్నాం.
సరే పార్రా మరి ఏం చేద్దాం ఇక.
నీళ్ళు ఇట్నే ఉండని.
అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట.